Hi guys, welcome back our channel Venkat Laxmi Vlogs. So guys, ఈరోజు మనం వనపర్తి జిల్లా కొత్తకోట మండలం బుగ్గపల్లి తాండాలో ఉన్న కోళ్ళ ఫామ్కు, బ్రాయిలర్ కోళ్ళ ఫామ్కి వచ్చినాం. మనం ఈ రోజు ఈ ఫామ్ దగ్గర ఉన్నాం గాయస్. ఈ ఫామ్ దగ్గర ఎందుకంటే మనం కొత్తగా పెట్టుకో పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ వీడియో చేయడానికి వచ్చినాం గాయస్. సో ఇప్పుడు రైతు అన్న మన్యమన్న దగ్గరకు వచ్చినాం. ఇప్పుడు అన్న ఎన్ని సంవత్సరాలు ఫామ్ పెట్టి ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు, వీటి మొత్తం ఈ ఫామ్ కట్టడానికి మొత్తం ఎంత అమౌంట్ ఖర్చు అయింది, తర్వాత వీళ్ళు మొత్తం చిక్స్ కానీ ఫీడింగ్ కానీ మెడిసిన్ కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తారని మొత్తం అన్ని అన్ని విషయాలు అన్న అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఈ ఫామ్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు?
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
మీరు ఈ ఫామ్ పెట్టడానికి మొత్తం కన్స్ట్రక్షన్ రేకులు రేకులతోనే వేసారు కదా మొత్తము, మొత్తం ఇది చేయడానికి ఎంత అమౌంట్ అయింది?
అవు. ఇరవై ఐదు లక్షలు అయింది. స్టార్ట్ చేసి మొత్తం ఎండింగ్ అయిపోయే వరకు ఇరవై ఐదు లక్షల ఖర్చు వచ్చేసింది.
మొత్తం ఓన్ డబ్బులేనా మొత్తం?
ఓన్ డబ్బులే మొత్తం.
తర్వాత మీరు ఈ చిక్స్ ఉంటాయి కదా, ఈ పా ఈ పిల్లలు ఈ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
పుల్లూరు నుంచి వస్తుంది చిప్స్, ఫీడ్ కానీ చిప్స్ కానీ పుల్లూరు నుంచే వస్తుంది. మెడిసిన్ అయితే కొత్తకోటలో తెచ్చుకుంటాం.
కంపెనీ అది కంపెనీ మీరు ఎన్ని డేస్ చిక్కి చిక్కిస్తారు వాళ్ళు కంపెనీ వాళ్ళు?
కంపెనీ వెంకటేశ్వర వెంకటేశ్వర వాళ్ళు ఒక టెన్ డేస్కి ఇట్లా వస్తూనే చేస్తారు ఫస్ట్. తర్వాత టెన్ డేస్ తర్వాత ఇంకా వస్తూనే ఉంటారు కదా ప్రతిరోజు. సూపర్వైజరు అయిపోయినట్లల్లా పెడుతూనే ఉంటాడు.
మీకు చిక్స్ వాళ్ళు ఇచ్చిపోతారు కదా మీకు ఫస్ట్ అవి చిన్న పిల్లలు ఉంటాయి కదా, వాటిని బ్రూడింగ్ ఇట్లా చేస్తారా మీరు?
బ్రూడింగ్లా బొగ్గులు పెట్టి వీటి పెడతాము, లైట్లు వేస్తాము, ఇంకా కింద పేపర్స్ వేసి ఒక వారం రోజులు వన్ వీక్ దానితోనే ఉండవలసి వస్తుంది.
వన్ వీక్ మొత్తం బ్రూడింగ్లో చేసి మనం అబ్జర్వేషన్ పెట్టుకోవాలి. వాళ్ళు మనకు మీరు మన పన్నెండు వేల షెడ్ కదా ఇది మొత్తము, మనకి ఎన్ని పిల్లలు పంపిస్తారు వాళ్ళు?
పన్నెండు వేల షెడ్ అంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. ఎండాకాలం తక్కువ ఇస్తారు, చలికాలం వర్షాకాలం కొంచెం ఎక్కువ ఇస్తారు. ఇంకా అట్లా వాతావరణాన్ని బట్టి ఇస్తుంటారు. ఇంకా
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇచ్చిపోయింటారు కదా, చెకప్కి వస్తుంటారు, ఎన్ని ఎన్ని డేస్కి ఒకసారి వస్తుంటారు వాళ్ళు?
చెకప్ ప్రతి డే వస్తుంటారు.
సూపర్వైజర్ వస్తుంటారా? ఇంకా
సూపర్వైజర్ వస్తుంటాడు, మేనేజర్ సార్ వస్తాడు, ఇంకా అందరూ వాళ్ళ దాంట్లో ఉన్నోళ్ళు వస్తూనే ఉంటారు చెకప్ చేసుకుని.
డే వన్ నుంచి వన్ వీక్ వరకు ఫీడ్ ఏం పెడతారు ఆ పిల్లల చిక్స్ చిన్నగా ఉంటాయి కదా?
ఇదే ఫీడ్ కానీ చిన్న పిల్లలప్పుడు సన్నగా ఉంటుంది ఫీడ్. ఒక ఫిఫ్టీన్ డేస్ దాటిన తర్వాత మళ్ళీ మీడియం పెరుగుతుంది, మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్కు ఇంకా పెద్దది.
మొత్తం మీరు ఈ చిక్స్ ఇస్తారా వాళ్ళకి మొత్తం ఎన్ని డేస్లో పెంచి ఆ కంపెనీ వాళ్ళకి మీరు?
ఫార్టీ డేస్ పెంచి ఇంకా థర్టీ నైన్ ఫార్టీకి స్టార్ట్ చేస్తారు ఎత్తుకోపనికి లిఫ్టింగ్. ఫార్టీ డేస్ ఉంటాయి షెడ్లో మాత్రం.
ఫార్టీ డేస్కి ఈ కోడి మొత్తం ఎంత వెయిట్ వస్తుంది?
టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ టూ ఫైవ్ వరకు వస్తుంది.
డైలీ వస్తారు కదా మీరు, మీరు వేరే వర్కర్స్ని పెట్టుకున్నారా లేకుంటే మీరే ఇంటి వాళ్ళే వేసుకుంటున్నారా?
ఇదైతే మేము ఓన్గానే చేస్తున్నాము. మాకు ఏమైనా వర్క్ అట్లా ఎక్కువ ఉన్నప్పుడు వర్కర్స్ని పెడతాము. ఇంకా
మీరు రోజు ఎన్ని గంటల పని ఉంటుంది ఈ షెడ్లో? ఈ షెడ్ ఉంటుంది కదా, రోజు పొద్దుగాల నుంచి సాయంత్రం పనే ఉంటుంది ఇంట్లో?
ఏముండదు పని. పొద్దుగాల ఒక రెండున్నర మూడు గంటలు ఉంటుంది. మళ్ళీ పదకొండు గంటలకు అయిపోయిందంటే సాయంత్రం నాలుగు గంటల వరకు కాలే. మళ్ళీ సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అంతే.
ఇంకోటి అన్న, మనకు మొత్తం పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల కోడి పిల్లలు ఇస్తారు కదా, మొత్తం మన చేతికి weight two two K G weight వచ్చే వరకు మనకి ఎంత మెలుగుతాయి ఎంత మెలుగుతాయి ఎన్ని చనిపోతాయి?
ఇంకా మోటాలిటీ అంటే అది కూడా వాతావరణాన్ని బట్టే. ఎండాకాలం అయితేనేమో పదివేలకు వెయ్యి కోళ్ళు చనిపోవాలి అవి లెక్క. ఆ, వెయ్యికి వంద కోళ్ళు, వెయ్యికి వంద కోళ్ళు అన్నట్లు అట్లా చనిపోయి. కానీ చలికాలం అయితే చనిపోవు. ఈ బ్యాచ్ మాత్రం ఇప్పటి వరకు వచ్చేసి రెండు వందల యాభై చనిపోయినాయి. ఇంక ఎండాకాలం అయితే ఐదు వేలకు ఐదు వందలు కూడా చనిపోతాయి.
ఒకవేళ మనకి ఎక్కువ మోతాదులో చనిపోతే మన మనకే నష్టం ఉంటుంది కదా.
ఆ, మనకే నష్టం ఉంటది. ఎన్ని రోజులు తిన్న ఫీడ్, ఆ మెడిసిన్ అంతా మన మీదనే పడుతుంది. కంపెనీ మాత్రం వాళ్ళది వాళ్ళు తీసుకుంటారు, మనకే మీన పడ మిగిలింది మనకి ఇచ్చేస్తారు.
ఇప్పుడు చనిపోయి ఉంటాయి కదా, వాటి మనకు వచ్చిన అమౌంట్లో తీసేస్తారా లేకుంటే ఎట్లా?
వచ్చిన అమౌంట్లో కట్ చేసే ఇస్తారు మనకు.
ఇప్పుడు ఒకటి కట్ చేయడం అంటే ఎట్లా, దాన్ని వెయిట్ బట్టి చేస్తారా లేకుంటే ఓన్లీ బర్డ్ బర్డ్ పక్షిని బట్టి?
అది వెయిట్ ఇన్ని రోజుకి ఇంత పెరుగుతుంటది కదా, అది ఈ వెయిట్ వరకు అది రోజు ఎంత తింటుందో కూడా తెలుసు. వెయిట్కు ఇంత తిన్నది ఫీడ్ అని అప్పుడు కట్ చేసేస్తారు. అది
ఇప్పుడు డైలీ దానికి కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళకు వాటర్ ఎన్నిసార్లు చేంజ్ చేస్తారు డైలీ?
డైలీ టూ టైమ్స్ చేస్తాం, పొద్దున పది గంటలకు, సాయంత్రం నాలుగున్నర నాలుగింటికి.
సో వాటికి మెడిసిన్ ఉంటుంది కదా, మెడిసిన్ ఫామ్లోకి వచ్చినప్పటి నుంచి అది మొత్తం కే టూ కేజీ వరకు ఏమేమి యూజ్ చేస్తారు?
ఇంకా మెడిసిన్ అంటే వ్యాక్సిన్ అంటేనేమో మూడు రోజులకు ఒకటి ఉంటుంది, ఐదు రోజులకు ఒకటి ఉంటుంది, పన్నెండు రోజులకు ఒకటి, పద్దెనిమిది రోజులకు ఒకటి. ఇంకా అవి అయిపోయిన తర్వాత మెడిసిన్ అయితే ప్రతి రోజు ఉంటుంది, ఉదయం సాయంత్రం రోజు.
అన్న మొత్తం ఈ షెడ్డు ఎంత ల్యాండ్లో వేసినాం?
ముప్పై ఎకరాలు వేసినాం ఇది. షెడ్డుకు వచ్చేసి బ్యాక్ సైడ్ సెట్లకు, ఫ్రంట్ సైడ్ బాటకు, షెడ్డుకు వచ్చేసి ముప్పై ఎకరా అయితే సరిపోతుంది పన్నెండు వేల షెడ్డుకు.
మొత్తం మన లోన్ వచ్చి వెహికల్స్ అవి మొత్తం రావడానికి మొత్తం ఫ్రీగా ఉండాలి కదా?
ఫ్రీగా ఉండాలి. దానికి బండ్లు వచ్చినప్పుడు మళ్ళీ నీకే పోనీకే దారి కావాలి కాబట్టి ఇంకా దానికి అన్నిటికీ ముప్పై ఎకరా సరిపోతుంది.
మొత్తం కోళ్ళు ఎన్ని ఎన్ని రోజులకు తీసుకెళ్తారు అన్న?
అదే forty forty two days complete అయిపోతుంది.
అన్నీ ఒకటేసారి తీసుకెళ్తారా లేకుంటే ఇట్లా బ్యాచ్ వైజ్గా తీసుకెళ్తుంటారా?
ఎన్లే ఒక మూడు రోజులు ఇట్లా పడుతుంది తీసుకోపనికి క్లోజ్ కానికే.
మొత్తం మీకు కేజీకి మీకు పెంచినందుకు ఓన్లీ మీరు పెంచినందుకే కదా మీకు
నాలుగున్నర నుంచి స్టార్ట్ ఇస్తారు. మనం మంచిగా పెట్టుకొని దాన తక్కువ తిని వెయిట్ ఎక్కువ వస్తే నాలుగున్నర నుంచి ఏడున్నర ఎనిమిది పది వరకు ఇంకా మనం చూసుకుని కాని బట్టి వస్తుంటది. ఇంకా
మొత్తం మీద మీరు పెంచి పెంచినందుకు కేజీకి మీకు ఐదు నుంచి ఆరు మధ్యలో ఇస్తారు. మీకు ఎన్ని రోజులకి పిల్లలు పిల్లలు వస్తాయి మళ్ళీ?
ఇంకా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ లోపల ఇస్తారు మళ్ళీ.
సార్ అంతలోపు మనం ఈ ఫామ్ ఇట్లా మనం ఇప్పటిలాగానే ఉంటుందా లేకుంటే దీన్ని ఏమైనా చేయాలా మళ్ళీ?
ఒక వారం పది రోజులు మనకు ఇది మొత్తం ఎత్తి క్లీన్ చేసి మళ్ళా అలికి పొట్టు కొత్తగా కొట్టుకొని అంత నీట్గా చేసి పెట్టుకున్న తర్వాత చూసి మళ్ళీ ఇచ్చేస్తారు ఇంకా పిల్లలు.
మీరు ఒక సంవత్సరంలో మొత్తం ఎన్ని ఎన్ని బ్యాచ్లు పెంచుతారు?
ఐదు బ్యాచ్లు వేస్తాం. ఐదు బ్యాచ్లు వేస్తాం.
ఓకే, మీకు ఒక బ్యాచ్కి మొత్తం అమౌంట్ మీకు మీ చేతికి వచ్చే మీ అన్ని ఫీడ్ ఖర్చు, తర్వాత వాటి మెడిసిన్ ఖర్చు, తర్వాత మొత్తం అన్ని తీసేయంగా మీకు ఎంత వస్తుంది అమౌంట్
అరవై నుంచి ఎనభై డెబ్బై మధ్యలో వస్తుంది. ఇంకా
ఒక బ్యాచ్కి? అట్లా మీరు సంవత్సరంలో మొత్తం ఐదు బ్యాచ్లు తీస్తారు. అన్న మీరు మొత్తం ఇప్పుడు ఫామ్ పెట్టారు కదా, ఈ ఫామ్ ఒకటే చూసుకుంటారా ఇంకేమైనా వర్క్ చేస్తారా?
ఏం లే, ఈ ఫామ్లో రెండు గంటలు పొద్దుగాల రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు చేస్తాం. మధ్యాహ్నం టైంలో వ్యవసాయం చేసుకుంటాం. మళ్ళీ
అన్న ఈ షెడ్డుకి మొత్తం పన్నెండు వేల షెడ్డు కదా, దీన్ని మొత్తం మీకు కరెంట్ బిల్ ఎంత ఎంత అవుతుంది?
పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు వస్తుంది ఎండాకాలం అయితే. చలికాలం అయితేనేమో రెండు వేలు రెండు వేలు రెండు వందలు కూడా వస్తుంది.
అంటే సీజన్ బట్టి కరెంట్ బిల్ పెరుగుతుంది తగ్గుతుంది కదా.
అన్న రైతు మన్యమన్న గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ బ్రాయిలర్ ఫామ్ని రన్ చేస్తున్నాడు. ఈ మొత్తం సంవత్సరానికి ఐదు బ్యాచ్లను పెంచుతాడంట. ఒక బ్యాచ్కి వచ్చేసి అరవై వేల రూపాయలు మిలుగుతాయంట. అన్నిటికీ మెడిసిన్ కాస్ట్, ఫీడ్ కాస్ట్ అన్ని తీసేయంగా అలా సంవత్సరానికి ఐదు బ్యాచ్లు ఎత్తడం వలన అన్నకు మూడు లక్షల రూపాయల దాకా వస్తుందంట. అన్న ఇప్పుడే మనకు మన వీడియోలో చెప్పాడు కదా. ఆ అన్న దీనితో పాటుగా వ్యవసాయం కూడా చేస్తున్నాడు అంట. వ్యవసాయం చేస్తూ దీన్ని చూసుకుంటున్నాడంట. ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు పని చేసుకుంటే చాలు. కాకపోతే కోళ్ళు ఎక్కువ మోర్టాలిటీలో చనిపోకుండా మనం బతికే బతికేటట్టు చేసుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అన్న మన మన దగ్గర చెప్పిండు. కొత్తగా పెట్టుకునే వాళ్ళకు ఇలా అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఫామ్లోకి దిగితే లాభాలు కూడా గడించవచ్చు.